Motor Vehicle Act 1989 section 129 ప్రకారం ఎవరైనా సరే టూ వీలర్ నడుపుతున్నటువంటి రైడరు హెల్మెట్ పెట్టుకోవాలి. అలాగే వెనక్కి కూర్చున్నటువంటి వ్యక్తి కూడా హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. లేదంటే సెక్షన్ 129D ప్రకారం వాళ్ళపై పెనాల్టీ వేసే అధికారం పోలీసులకు ఉంటుంది. ఇది ఇంతకుముందే చెప్పేసినటువంటి ఇది. కాకపోతే ఇప్పుడు ప్రతి బంకు దగ్గర కూడా హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ పోయిస్తారు, లేదనుకుంటే లేదు. అది సెప్టెంబర్ 1 నుంచి అయితే రాబోతుంది. ఇది మొదట కొన్ని రాష్ట్రాలు ఇప్పటికే పాటిస్తున్నాయి. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ కూడా ఈ విధానంలోకి తీసుకొస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో 20 కోట్ల మంది జనాభా ఉంటారు. అందుకే ఇక్కడ హెల్మెట్లు చాలా మంది ధరించడం లేదు. కాబట్టి ఒక నెల రోజుల పాటు ఈ యొక్క విధానాన్ని అయితే పాటిస్తారు. తద్వారా అందరికీ కూడా పెట్రోలే అవసరం ఉంటుంది, ఎందుకంటే బైకుల్స్ పెట్రోలే కాబట్టి. కాబట్టి అందరూ కూడా హెల్మెట్ అయితే ఖచ్చితంగా కొంటారు. ఒకవేళ అప్పటికీ ఇంకా మార్పు రాకపోతే దీన్ని ఇంకా కొనసాగించే అవకాశం అయితే ఉంది. దీని గురించి ఇప్పుడు కొత్తగా ఈ క్యాంపెయినింగ్ అయితే ప్రవేశపెడుతుంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. అలాగే ఇది సక్సెస్ అయితే మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇక వరుసగా ఒక్కొక్క రాష్ట్రంలోనూ ప్రవేశపెట్టడానికి కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వాలతో మంతనాలు చేస్తుంది. ఎందుకంటే ఇది రోడ్డు సేఫ్టీ, యాక్సిడెంట్లు తగ్గించాలి, ఎవరి మీద ఎవరికి కోపం లేదు. అన్ని పెట్రోల్ బంకులకైతే ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఉత్తరప్రదేశ్లో. అందుకోసం IOCL, BPCL, HPCL ఇవన్నీ కూడా దీనికి ఒప్పుకున్నాయి. ఇప్పటికే అక్కడ పెట్రోల్ బంకులో పనిచేస్తున్నటువంటి కుర్రోళ్ళకైతే స్పష్టమైనటువంటి ఆర్డర్స్ ఇచ్చేసాయి. ఇవన్నీ కూడా మిగతా రాష్ట్రాల్లో కూడా ఇలా పెట్టలే, అది పెడితే చాలా మంచిదే.